Kedua deskudamu, anakan okay, kudia, Oke, nah. ఏదే నీ చాయ్ అదే ఇప్పుడు అరగంట అయింది నీ చాయే జాయే చాయే అదే ఏటో ఎక్కడో ఇరానియనో ఏదో తెప్పిస్తున్నావు

వారు మాజీ ఎంపీ సీతారాం నాయక్ గారు బాబా గారు రాష్ట్ర ఎస్సీ అధ్యక్షులు వారు ఆనంద్ గౌడ్ గారు ఇక మిగతా వాళ్ళు మన జిల్లా పదాధికారులు ఈ సమావేశంలో ఆనంద్ గౌడ్ గారు మాట్లాడతారు ముగ్గురు గారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు మమ్మల్ని ఇప్పుడు ముగ్గురిని అంటే ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఎస్సీ మోర్చా అధ్యక్షులుతో పాటు మాజీ ఎంపీగా మమ్మల్ని ముగ్గురు ముగ్గురిని మొన్న బీసీ బంద్ ఇరవయో తారీఖు నాడు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో సత్తుపల్లిలో అక్కడ కొట్టుకున్నటువంటి విష కొట్టినటువంటి విషయాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర పార్టీకి సిపి గారికి ఒక నివేదిక ఇవ్వాలని అన్నారు మేము ఇక్కడికి మా పార్టీ పదాధికారులు చాలామంది ఖమ్మం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ మేము వెళ్ళడం జరిగింది మేము ఏదైతే ఊహించామో ఏదైతే అనుకున్నామో ఆ పిల్ల అతని ఇంటికి వెళ్ళాము రాజేష్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం బాణవత్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఆయన ఒక గిరిజన బిడ్డ అతను మేము పోయేవరకు లేచే పరిస్థితుల్లో లేరు బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని ఆ హిల్లతో కొద్దిగా పని చేస్తున్నాడు మందులు ఉన్నాయి ఎమ్మెల్సీ కూడా ఆయన హాస్పిటల్కి వెళ్ళినటువంటి దాఖలా ఆయన కూర్చున్నారు మేము ముగ్గురం మాతో పాటు ఖమ్మం జిల్లా నాయకులందరూ వారిని పరామర్శించి అక్కడ కూడా ప్రెస్ మీట్లో అక్కడ జరిగినటువంటి విషయాలను ఇతరులకు కూడా తెలుసుకున్నాం ఏం జరిగిందో అది వాస్తవం అది వాళ్ళు కావాలని కల్పించుకొని భారతీయ జనతా పార్టీ అక్కడ బలపడుతుందని వాళ్ళు పాల్గోకుండా ఎవరైతే బంధు కొరకు బీసీల పక్షాన పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులపై దాడి దాడి చేశారు అది అమానుషం ఫిజికల్లీ మ్యాన్ హ్యాండిలింగ్ అనేది నేరం అని చెప్పి మాట్లాడి వచ్చాం అక్కడ నుంచి మేము సిపి గారికి వచ్చి అందరం వెళ్ళి వారికి కూడా ఒక మెమొరాండమ్ ఇచ్చాం వారితో ఒకటే అన్నాము ఇరవయో తారీఖున సంఘటన జరిగింది ఏ వ్యక్తి అయితే దెబ్బలు తినరో ఏ వ్యక్తి అయితే విక్టిమో ఆ వ్యక్తి మీద కేసు లేదు మరి కొట్టినటువంటి వాడు ఓసీ సమా సామాజిక వర్గానికి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు దెబ్బలు తిన వ్యక్తి ఏమో ఒక గిరిజన వ్యక్తి మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడిగాం ఎందుకంటే అతని మీద కేసులు ఏ వ్యక్తి అయితే దెబ్బలు తినడో ఏ వ్యక్తిని అయితే తన్నో అయినా మీద వాడు కేసు పెట్టలే కానీ ఈ కేసును కొంచెం ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఏ వ్యక్తి అయితే అక్కడ లేనటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మిత్రుని తీసుకొచ్చి ఏ బీసీల కొరకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నటువంటి బీసీ నాయకుల మీద వాళ్ళ మీద కూడా అట్రాసిటీ కేసు పెట్టించిండు మరి మీరు ఎందుకు తాత్సారం చేస్తున్నారని సిపి గారిని అడిగితే లేదు లేదు నేను వెంటనే చర్య తీసుకుంటా అన్నారు మేము ఇది కూడా చెప్పాం రేపటి వరకు మీరు అరెస్ట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఒక కార్యాచరణకు మేము రూపు దాల్చవలసి వస్తుంది మీరు ఆషామాషి అనుకోకండి ఇదేమైనా ప్రాంతీయ పార్టీ కాదు ఇది జాతీయ పార్టీ దేశాన్ని ఒకటికి ఇప్పుడు మూ మూడోసారి పరిపాలిస్తున్నటువంటి పార్టీ ఇక్కడ హోంశాఖ సహాయ మంత్రి ఉన్నారు పెద్ద బొక్కుగనుల శాఖ మంత్రి ఉన్నారు మేము అందరం ఉండి ఏం చేయాలి మీరు ఇట్లా కొడతా ఉంటే మీరు ఎందుకు చర్య తీసుకోవాలని గట్టిగా చెప్పాము నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నా పోలీస్ అధికారులు తమ పని తాము చేయాలి ఒకవేళ చెయ్యకుండా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో మిని మినిస్టర్లకు దఫెదార్లు దాసం చేయవలసిన అవసరం లేదని కూడా చెప్పాను నేను స్పష్టంగా ఎందుకంటే నాకు ఆ అనుభవం ఉంది గతంలో ఏం జరిగింది అధికారులు ఎవరైతే లొంగి పనిచేస్తున్నారో ప్రభుత్వాలకు ఇవాళ వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీకు తెలుసు ఎన్ని పోలీస్ కేసులలో ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నారు ఏం అనుభవిస్తారో వీళ్ళు కనుక సునీల్ దత్ గారు మీరు చాలా మంచి వ్యక్తి మీకు ఒక పేరు ఉంది ఆ పేరును కాపాడండి అన్యాయం చేయకుండా మీరు వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయమని అది రేపటి కార్యక్రమం చూడాలి ఒకవేళ అటువంటిది ఏమన్నా మళ్ళీ అన్యాయానికి పాలు పడితే పోలీసు వాళ్ళు మేము తగిన కార్యాచరణ రూపొందించుకొని దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నా మిత్రులారా ఇది జరుగుతున్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో ఐదు ఎస్టీ స్థానాలు ఉన్నాయి ఐదు ఎస్టీ స్థానాలు ఉన్నాయి గతంలో ఒక సగం ఎంపీ స్థానం ఉంది ఇక్కడ మూడే జనరల్ స్థానాలు ఉన్నాయి రెండు ఎస్సీ స్థానాలు ఉన్నాయి మరి ఈ విధంగా మీరు ఎక్కడనైతే బలమైనటువంటి సామాజిక ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం ఉన్న వాళ్ళతో కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయకుండా మీరు ఒకరిద్దరే మంత్రులుగా ఉండి ఉన్న మూడు స్థానాల్లో ఇద్దరు మీరు మంత్రులే ఉన్నారు కదా మరి ఇటువంటి చేసేటప్పుడు మీకు కనబడతా లేదా అని నేను సూటిగా వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నా రెండవది మీరు బీసీ మీద మీకు అభిమానం ఉంది బీసీ అంటే మీరు అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలించారు కదా మీరు బీసీ నాయకులు సో ఈ దేశాన్ని ఎవరు పరిపాలించారు అరవై నాలుగు సంవత్సరాలు మీరే కదా పరిపాలించినప్పుడు మీకు ఈ బీసీ కులాల యాదికి రాలేదా అప్పుడు లేదు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కనుక తెలంగాణలో పూర్తిగా కుప్పగూలె పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక ఏదో ఒక నెపం పెట్టి కొద్ది రోజులు ఇది గడపాలి అనే ఉద్దేశంతో నలభై రెండు శాతాన్ని తీసుకొచ్చారు ఆ నలభై రెండు శాతం నువ్వు ఇచ్చేది ఇరవై ఏడు శాతం ఆల్రెడీ ఉంది ఆ పదిహేను శాతంలో నాలుగు శాతం ఉన్నటువంటి ఈబీసీలను అంటే ముస్లిం ఆ మతానికి సంబంధించిన వాళ్ళని పది శాతం చేస్తున్నావు ఎవరి కొరకు వేస్తున్నావు ఎవరికి పెంచేటి ఏంటి పోస్టులు అవి రేవంత్ రెడ్డి గారిని మహేష్ కుమార్ గౌడ్ని నేను సూటికి అడుగుతున్నా ఎందుకు పెంచుతున్నారు ఒక ఎంపీటీసీని ఈ పదవులు ఈ రిజర్వేషన్ వల్ల మీరు ఎంపీటీసీలని తీసుకొస్తే ఈ పదిహేడు శా పదిహేను శాతంలో ఏం ఉరుగుతుంది వాళ్లకు జడిపి టీసీని తీసుకొస్తే ఏమో ఏం ఏం లాభం జరుగుతుంది నేను సూటి ప్రశ్న అడుగుతున్నా మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు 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 బీసీ బిడ్డ కదా ఎందుకు బంధువులు చేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ బందేదో ఆ దమ్ము ధైర్యం మీకుంటే నువ్వు రిజైన్ చేయి ఎందుకు చేయమంటున్నా సోనియా గాంధీ గారి దగ్గరికి పోయి యాభై ఏడు పాయింట్ ఆరు శాతం రిజర్వేషన్ మేము కనుగొన్నాం పబ్లిక్ను కను మేము అక్కడ ఉన్నటువంటి బీసీ కులాలను ఇంటింటి సర్వే చేసినావు ఏ డొమైన్లో ఉంది ఎక్కడ చూసుకోవాలి సీతారాం నాయక్ నా పిల్లలు నేను ఏ డొమైన్లో చూసుకోవాలి అది బయట పెట్టవు అన్నీ లంకావేషాలు వేసి ఏదో నాకు రాజ్యం నేను గవర్నర్కు పంపించిన గవర్నర్ తెలియదా ఎట్లయితే రాజ్యాంగాము సవరణ జరగాలని మాకు తెలియదా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సవరణ జరుగుతుందా అందుకోసం నేను అంటే మీ చేతిలో ఉన్న పని ఎందుకు చేస్తలేరు అక్కర్ ప్రాధాన్యత లేని దాని మీద పోరాడే బదులు ఎంతమంది ఓసీలు ఉన్నారు మంత్రులు ఏమన్నాడు మీ రాహుల్ గాంధీ ఎవరెంత ఉంటే అంత పోగనవు కదా మరి ఆ పోగు బీసీలకు పెట్టరాదే ఏ మొగోడు నీ ఓసోడు రాజీనామా చేస్తాడు చేయమని నీ శ్రీనివాసరెడ్డి చెప్తాడా నీ తుమ్మల నాగేశ్వరరావు చెప్తాడా ఆడ వెంకటరెడ్డి చేస్తాడా కో అంత రెడ్లు కోమంటే మీరే కదా అసలే ఇప్పటికి నువ్వు పోస్ట్ ఇవ్వకపోతే వాడు అతను ఏది వెంక అది రెడీ రాజగోపాల్ రెడ్డి ఇట్లా పట్టుకొని ఉన్నాడు రెడీ నేను పోయాలని ఈ పార్టీ పోయాలి అమ్మ అంత మీరేనా మరి అంత చిత్తశుద్ధిలో బీసలకి ఏ రాదునా రాజ్యాధికారం వాళ్ళ చేతిలో వస్తుంది షుగ్గు లేదు క్షరం లేదు ఎవడు మోసం చేసిండు బీసీలు పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కలేకర్ కమిషన్ వేసింది కదా నెహ్రూ గారు ఏమైంది అది బీసీలకి ఏమైంది న్యాయం జరిగింది ఏం లేదండి దయచేసి వాళ్ళ దగ్గర కులబలం ఉంది కులబలం ఉంది డబ్బు బలం ఉంది అహంకారంతో వాళ్ళు ఏదైనా చేయగలుగుతున్నారు మాకు ఎస్సీ ఎస్సీ బీసీలకు జనబలం ఉంది కానీ మాలో ఐక్యతను చెడగొడుతున్నారు మమ్మల్ని ఆశ పెట్టి మమ్మల్ని అందరినీ ఏదో ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు మీరే చెప్పండి నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటాడు మీరు ఏం చేస్తే ఎన్పిటీసీ జడ్పీటీసీలు పదిహేను శాతం పెంచి దాని కొరకు ఎందుకు స్థానిక ఎన్నికలను ఆపేయారు పదిహేను శాతం కదా పదిహేను శాతంలో ఆరు శాతం కదా నువ్వు ఇలాంటి చేతిలో ఉంది కదా చెప్పింది కదా అవార్డు తెచ్చుకుంటే కదా మీరెంత మా మా పోగు మాకు ఏ రాదు వాళ్ళకు నలుగురు ఎవరు ఆ దొరలు ఎవరు ఆ నలుగురు దొరలను రాజీనామా చేసి మా బీసీలకు నాలుగు ఏ రాదు రాజ్యాధికారం మా చేతికి వస్తుంది మా ఎస్సీ ఎస్టీలు అయితే ఎట్లాగే చేయవు ఎస్టీలు పది శాతం ఉన్నారు ఏమైంది ఎందుకు ఇస్తలేవు ఈ ఐదుగురు ఇక్కడ దాదాపు ఎనభై శాతం అరవై డెబ్బై శాతం ఉన్న ఎస్టీలనే మీరు తన ఎవరికి ఏం లాభం చేస్తారు వీళ్ళు ఇదంతా ఒక దగ ఒక బట్టి తన తప్ప ఏదో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఒక పుట్టగొడుగులాగా వచ్చేస్తున్నారు వర్ష అది మగ కార్తీ అన్నప్పుడు వర్షం పడితే పుట్టగొడుగులు ఎట్లా వస్తున్నాయో ప్రజలు ఎట్లా భారతీయ జనతా పార్టీ ఎందుకంటే ఎక్కడో పదో శాతం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను నాలుగు శాతం తీసుకొచ్చి ఏమంది ఏ ఎయిర్పోర్ట్లు చూడండి నేషనల్ హైవే చూడండి ఖమ్మ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ వస్తారని కలలుగా నా ఏది మా ప్రభుత్వం ఉందా గిరిజన యూనివర్సిటీ ఉంటుందని కలలుగా అన్నవాను నువ్వు నలభై నాలుగు సంవత్సరాలు పరిపాలిస్తే ఏం చేసినావు ఏం చేసినా మీ కాంగ్రెస్లు ఏమి ఇచ్చారో చెప్పండి ఈ ఉత్తర తెలంగాణకు మీరు ఇచ్చింది ఏంది ఇప్పటి వరకు భద్రాచలాన్ని మీరు పరిపాలించినప్పటి నుంచి అది అట్లనే ఉంది మా గోస బుచ్చి మా పిల్లల ప్రాణాలు త్యాగం చేస్తే తెలంగాణ వచ్చి పదేళ్ళు ఏలినటువంటి కేసీఆర్ ఏం చేశాడో ఈ ప్రాంతాన్ని చెప్పండి ఏం మేమేం చేసినాం మా బాధ ఏంది ఎవరు లాభపడ్డరు ఇవాళ ఎవరు అధికారంలో ఉన్నారు ఏంద మీ పాత్ర తెలంగాణ తేవడంలో ఇప్పుడున్న మంత్రుల పాత్ర ఏంది ఏదో మా మా రక్తం మా పుణ్యం వాళ్ళ మీరు బతకండి కానీ ఇదేం దారుణం ఇది స్థానిక ఎన్నికలు పెట్టారు ఏడు శాతం పదిహేను శాతం రిజర్వేషన్ మీద భదనాం చేయడం తప్పదు ఇట్లా ఏమీ లేదు మేము మరీ ఒక్కటే చెప్తున్నాం భారతీయ జనతా పార్టీ రాబోయే డబుల్ ఇంజన్ సర్కార్కి దగ్గరగా ఉన్నాం మా కార్యకర్తని ఎవ్వరూ ఏలుబెట్టి చూపెట్టినా ఇప్పుడు ఊరుకునేది లేదు ఇప్పుడు ఊరుకునేది లేదు మా సైన్యం ఏం తక్కువ ఉన్నదని అనుకోకండి మీరు తెలంగాణ కాదు కదా మాది ఎన్ని కోట్లు మేము మీరెక్కడ ఫూ అంటే ఊతిపోయేటువంటి ఒక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీతో పెట్టుకుంటే ఎట్లా మీరు ఫిజికల్ హ్యాండ్ మ్యాన్ హ్యాండ్లింగ్ ఈజ్ ఏ క్రైమ్ మళ్ళీ సునీల్ దత్తు గారికి మీ ద్వారా చెప్తున్న సిపి గారికి రేపటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయండి మా కార్యాచరణ తీసుకొచ్చి మళ్ళీ మేము మా మా రోషం రేష మీద చూపెట్టే ప్రయత్నం చేయవద్దు భారతీయ జనతా పార్టీకి అది ఉండదు సహనం ఎక్కువ ఉంటుంది అందుకోసమే వాళ్ళు బయటి అక్కడ పట్టగట్టేరు సో చివరిగా మిత్రులారా నేను ఒకటే చెప్తున్నా ఈ బీసీ డ్రామా ఆపండి ఈ బీసీ డ్రామా మోసం చేసింది మీరు పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కలే కలేకర్ కమిషన్ వేసి రోజు వరకు చేయింది మీరు బీసీకి నంబర్ వన్ ద్రోహులు మీరు ఎందుకు పెట్టేస్తారు ఎవరు కొరకు కావాలి నీ చేతుల వంద శాతం బీసీలకు ఇచ్చిండి సార్ ఆయనకు మీరు కూడా ఒక అవార్డు ఇవ్వని మేము అవార్డు ఇప్పిస్తాం రేపి అది ఇయ్యరు అందుకోసం నేను మళ్ళీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏమైనా ఇప్పుడే చూసిన పెద్దలు బట్టి విక్రమార్క గారు చాలా గొప్పవాడు మంచి వ్యక్తి అయ్యా నువ్వు కూడా బిగ్ ఎస్సీ ఎస్సీ బిడ్డవే కదా బీసీలకు సగం మీ చేతిలో ఉన్న పనే కదా మీ నాయకుడికి ఎందుకు చెప్తలేరు ఎందుకు మాట్లాడతలేరు ఈ పదిహేను పర్సెంట్ ఇచ్చి ఏం చేస్తారు ఎంపీటీసీలని ఎస్సీ ఎస్లో చేసి ఏం చేస్తారు సార్ మీరు పదిహేను పర్సెంట్ బీసీలను ఏం చేస్తావు ఎందుకు మీ చేతిలో ఉండే పన్నెండు ఎనిమిది మంది ముందు మంత్రులే నువ్వు మీ దగ్గర ఏ నాయకుడు ముందుకు వస్తాడో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తాడా తుమ్మల నాగేశ్వరరావు వస్తాడా ఏ శ్రీధర్ బాబు వస్తాడా ఎవరు వస్తారో చేయ ఉన్నదే ఇద్దరు బీసీలు అయితే వాళ్ళను ఆగమాగం అవుతూ ఉన్నారు వాళ్ళు ఇద్దరు మంత్రులు ఏం చేస్తున్నారో మనం చూస్తున్నాం వాళ్ళు ఇప్పుడు కరప్షన్లో ఇరికిరు మంత్రులు కరప్షన్లో ఇరికిారు నేనంటలేను ఒక మంత్రి ఒక కేబినెట్ మంత్రి బిడ్డ మాట్లాడిన మాట మాట్లాడుతున్నారు మేము చేద్దాం బీజేపీ పార్టీ ఎప్పుడు ఎవరైనా నిందించదు మీరు వారు కరప్షన్లో ఎరికినరు ఆ పీక్ లేక వాళ్ళు ఎక్కడో లక్కనే ఒక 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 రకమైనటువంటి ఆవేదనలో ఉన్నారు అందుకోసం ఎట్లాగూ మేము రాబోయే స్థానిక ఎన్నికల్లో ఓడిపోతామనే డ్రామాతోనే బీసీని ముందు పెట్టి ఇంకింత బీసీ నాశనం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండదు ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది ఇంట్లో పంచుకున్నడే పెద్ద అవుతుంది ఆ పంచుకొని బయటకు వచ్చేవారో వాళ్ళు ఏందో మనకు తెలియదు అందుకోసం రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బ్రహ్మాండమైనటువంటి స్థానాలను గెలుచుకుంటున్నాం రాబోయే రోజులలో రేపు జూబ్లీ హిల్స్లో చూడండి మీరు ఏ ఏ విధమైనటువంటి మార్పు వస్తుందో మీరు ఒకసారి చూడండి అందుకోసం రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీదే తప్పనిసరి డబుల్ సర్కార్ ఇంజన్ ఇక్కడ స్థాపించి తీరేటువంటి శక్తి సామర్థ్యాలు మా నాయకులకు ఉన్నది మాకున్నది మా కార్యకర్తని ఎవడు ఏలు పెట్టి ఇట్లా చూపెట్టినా చూసినా మీ ఏలు తీసేస్తాం జాగ్రత్త థ్యాంక్ యూ ప్రశ్నలు ఎవరు చాయ్ అది బరేపాలే కదా బరేపాలే కదా చా